పాత నగరంలో మెట్రో మార్గంలో రోడ్డు విస్తరణకు భూసేకరణ వేగవంతమైందని Hyderabad airport metro rail M D N V S Reddy చెప్పారు. హైదరాబాద్ జిల్లా కలెక్టర్, హెచ్ఏఎల్ఎం అధికారులు ప్రభావిత ఆస్తుల యజమానులతో పలు దఫాలుగా సంప్రదింపులు జరిపారని చెప్పారు. సేకరించే ఆస్తుల నష్టపరిహారం చదరపు గజానికి ఎనభై ఒక్క వేల రూపాయలుగా జిల్లా కలెక్టర్ నిర్ణయించారని ఎన్వీఏఎస్ రెడ్డి వెల్లడించారు. మెట్రో ప్రయాణికుల కోసం ప్రత్యేక ధరలతో first and last mile connectivity ఇచ్చేందుకు మెట్రో రైల్ హైదరాబాద్ లిమిటెడ్తో ర్యాపిడో ఒప్పందం చేసుకుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్లో మెట్రో విస్తరణ పనులు వేగవంతంగా చేపట్టాలని దృఢ నిశ్చయంతో ఉన్నారన్నారు ఆయన. నిర్ణయించిన నష్టపరిహారానికి అనుగుణంగా కొందరు యజమానులు అంగీకార పత్రాలు సమర్పించారన్నారు. వారికి పది రోజుల్లోగా నేరుగా చెక్కులు అందిస్తామని స్పష్టం చేశారు.
మెట్రోకి ర్యాపిడో సంస్థకి మధ్య జరిగినట్టు ఒప్పందం ఈ సంవత్సరం గత ఎనిమిది నెలలుగా ఒక కోటి మంది ప్రయాణికులు ఈ ర్యాపిడో బైక్స్ మీద ప్రయాణించడం జరిగింది. అంటే హైదరాబాద్ మెట్రో ప్రయాణానికి ఫస్ట్ మైల్, లాస్ట్ మైల్ మనం ఇంటి దగ్గర నుంచి బయలుదేరి మెట్రో స్టేషన్కి వచ్చి మెట్రోలో ప్రయాణం చేసి తర్వాత ఆ మెట్రో స్టేషన్ నుండి వర్క్ ప్లేస్ కానీ ఎక్కడికైతే మనం ఎక్కడికైతే వెళ్తామో దానికి సంబంధించిన first mile, last mile connectivity అంటాము. ఆ కనెక్టివిటీని ర్యాపిడో సంస్థ వారు చాలా ఎఫిషియెంట్గా మనకి చేస్తూ ఉన్నారు. ఇంతవరకు మనకి దాదాపుగా యాభై ఏడు స్టేషన్స్లో రోజు కూడా నాలుగు వేల నాలుగు లక్షల ఎనభై వేల నుంచి నాలుగు ఐదు లక్షల వరకు కూడా రోజు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఈ ప్రయాణికులు కనీసం ఒక లక్ష మందికైనా మనం first mile, last mile connectivity ఈ టీజీఎస్ఆర్టీసీ బస్ ద్వారా కానీ, ర్యాపిడో సంస్థ ద్వారా కానీ, స్విదా వల్ల కానీ, ఇంకా అనేకమైనటువంటి మనకి బైక్ ఫెసిలిటీస్ ఉన్నాయి, తర్వాత ట్యాక్సీలు ఉన్నాయి.